అరే అదిరా అవ్వ వేరే ఉండేదిరా,
నేను నమ్మలే మామయ్య.
వేరే ఉండేదిరా కిరణ్గా సత్తంరా ఇద్దరం దిగబడ్డట్టు చేస్తాడు ఘోరంగా. ఓయ్ అక్క రింగుల బండి ఆగో, రింగుల బండిగో ఈ బండి ఇది. నీ అవ్వ ఆట ఆడతాను ఇలా. కిరణ్ బాయ్, కిరణ్ బాయ్ మెల్లంగా రా కిరణ్ బాయ్. వీడు దిగబడ్డానికి రేపు పొద్దుగాల ఘోరంగా ఉన్నది పరిస్థితి. అవ్వ ఇలా కొట్టుకుంటాను ఇది. మెల్లంగా రా కిరణ్ బాయ్, వచ్చినందుకైతే గుద్దవాళ్ళ దిగబడుతుంది ఇది. హలో కాకా అందరికీ నమస్తే, welcome to mad creations. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే మన బండి పట్టుకుని అయితే వెళ్ళిపోదాము. మళ్ళీ అవడల టాపు గుద్దాల సౌండ్ వస్తాను. ఇంకా దీనికి ఒకటి నేను పైపు కొట్టించి పడదు ఇంక లేకుంటే ఇంకా ఘోరంగా మడగర్లు. ఇప్పుడు మడగర్లు ఏం ఊతలేవు కానీ టాప్ సౌండ్ వచ్చి కాల పెడతాను. ఈ నాకు నేను నాటైంది మనమే కొట్టించి పడేసినాం. ఇదంటే దాని అవుతుంది అన్నమాట. మా బాబాయ్ ఉన్న తాతది ఇక అంత కలిపి 6 ఎకరాల దాకా అయితే ఈయనది 3 అయినది 3 దగ్గర దగ్గర సెట్ అయిపోతుంది. ఇక గొర్రెలు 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 నీ అక్క జరుగురే. ఒకటే పోటీలు మనది రాదా ఒకటేనా ఉన్నాయి కావచ్చులే 3 4. అవి బాగా పోటీలు అయితే మళ్ళీ గుద్దుకొని గుద్దుకొని ఐదు వస్తాయి, తాగమాగం తెంగుతాయి అవి. అవి అవి రుద్దుకుంటానే ఇల్లు. ఇగో దానికి ఎంత తీటు ఉందో చూడు మా, ఎంత రుద్దుకుంటాను. ఆడబెట్టు ఆడబెట్టరా, టైం చూసుకో. అక్కడ పోయినా వాళ్ళే నేను చూడా వెళ్ళి పీకుదాం. నీ అవ్వ అంత దిగబడేనా ఇలా కూడా. పా బిడ్డ పా, తల్లి పోతాను నారదోయాడ నారదే నారు పెరుగుతుంది, నీళ్ళు అవుతుంటలేవు పొలాలల్లా. వీడు గిర్రగిర్ర తిప్పిండి ఆరేవడం ఇలా. ఎవర్రా నువ్వేనా రగిరణగా? బండి మళ్ళీ మరి
ఎల్లపోతే రివార్డ్
నీళ్ళైతే మోకాలు వంటి ఉన్నాయని మా కాక ఆడి పోయి చూస్తే తెలుస్తుంది ఉన్నాయా లేక ఉత్తముచ్చట్నా అని. ఏయ్ అక్క ఇసిరి చంపింది, కాలు కాలుకు చంపింది. మావని తెలివి వేరే ఉన్నది. ఏ అక్క మావాడు ఎక్కుతాడు నేను. హాయ్ ఫ్రెండ్స్. అయ్యి అక్క
వలుగుతాను పోతాడు
గుద్దవరుకున్నాడు పొద్దుడుతుంది.
ఎండ ఎండ ఎండ
ఎండ ఎండ ఎట్లా ఇట్లా వాడు ఎక్కేనా కాకా గిట్లా గిట్లా పైప్ మీదకి వెళ్ళి దండి మోగని పో అంటాడు.
లేవని అంత రాక
ఇగో అటు బోర్ ఉన్నది, అటు ఇది ఉన్నది.
ఏది ఎత్తున్నా చాలా
ఇళ్ళకెళ్ళి ఎట్లా ఏమో కిరణం ఎత్తనే మనం తినేది ఇదే కదా.
మన రాణబాయి గాడు అప్పుడు చేసి
అక్క అదే అదే అవ్వ నీ చూడరా ఎట్లుడు ముందట గుద్ద లేస్తుందిరా బండి ఎట్లా. అక్కని ఈ గడ్డను ఏం చేయాలి
అది దున్నూరు అని అవి ఎత్తగా మనుషులు లేరు.
చెప్పుగా, నువ్వు చెప్పరాదు, నువ్వు పని చెప్పంది ఎట్లా చేస్తారా నాకు అర్థం కాదు.
కడప 4 సార్లు దున్నువాను, దున్నా సగం దున్నువాను ఎత్తుగడ్డ. పోనీ.
ఓకేరా టైం తీసుకోరా కిరణ్. దీని ఇప్పుడు దున్నన్నాడు అని అవ్వ బురద పొలం అని పిలిచిండు మూట పొడి దుక్కి కొట్టిస్తా అంటాడు. ఇదే మా కాకతోది, అందుకే రాబుద్ది కాదు నాకు పనికి. అయ్యో
మళ్ళీ రాస్తాను
ఇక్కడ అయితే దాంట్లో కొట్టి పడేయాలి. టాప్ టాప్ అవుతుందా?
ఓ నంబర్ కొత్త అటు మట్టి పడుతుంది.
కిరణ్ దిగుతావారా? ఆడు ఎంత మంచిగా పని చేసినా నువ్వు దెంగులు దెంగుతావు, ఎందుకంటే ఆ నీకు బామ్మరద అవుతాడు.
ఏ పని ఇక్కడ కనబడతలే మగవానికి, ఆడ కనబడతలే పని, మగవాని పని
మళ్ళీ ఇంకోటి అవు నీ పని కనబడతలే, ఇలా ఇటు చూడవు కనబడతలే ఏడా అవరా కిరణ్గా, అందుకే రాంగారా మా కాకనే నీ అవ్వ అందరు మంచిగానే ఓడించుకుంటారు.
కనబడతలే ఆడ.
తేపుకు అంక పెడతాడు, గిట్ల ఎగ్గించుకుండు, ఇవన్నీ పంచాయతీలు పెడతాడు. మళ్ళీ లాస్ట్కి ఏమంటాడు, అరే గింతగానే నేప్పుడు కొట్టించుకున్నారా ఓర్ని అవ్వ ఇదోటి ఉంటుంది మాకు మావంతోటి.
ఇదంతా మొత్తం గడ్డే కారా, దిగబడుతుంది దిగబడుతుంది అంటే చెప్తాను.
నువ్వు రింగుల బండి మీద కల్టివేటర్ వేసిరా అంటారావా?
రింగుల పని చేస్తే ఏమవుతుంది?
అద్దు రింగుల బండి మీద అద్దు కల్టివేటర్. అది పుసుక్క నాకు కూర్చున్నది అనుకో, గుమ్మిలు చుడితే నా గుమ్మిలు వలుగుతాయి.
ఏది కూర్చుంటుందిరా,
నువ్వేమంటావు, అరే నాడు అద్దనరా నువ్వే పోయినా అంటాడా అనడే పెద్దనాయనా చెప్పు అంటాడా?
నువ్వే ఉండు అయిపోయారాక.
ఏమయ్యా నేనుంటే బండి నేను లేవడుతున్నా దిగబడేదని చూసి, అరే నువ్వు అంటే ఓడి రాడే సావ తెంగుతాను నన్ను.
ఏ తీసేస్తున్నా ఆయన తెచ్చుకోనట్టు.
ఆయన డ్రైవర్ అట. అయ్యో ఈరోజు ఈయన ఓనరు, ఆయన డ్రైవరు.
చేసి అన్నాడు.
కిరణ్ మామయ్య పోతాడు బండి పట్టుకొని, ఇక వాడే నడుపుతాను అనమాట. ఇవరాక నేను కొంచెం సేపే నడిపినా ఒక 5 నిమిషాలు. ఇప్పుడు ఇంకోసారి ఓడిపట్టు
వానికి వాడు వచ్చి
ఆడు గుదాలు కొడితే దానికి అట్లా అంటున్నా. ఎక్స్పీరియన్స్ తెలుసుకుందాం ఈసారి. ఒక ఎన్ని ఎకరాలు కాక 20 ఎకరాలు దాకా వేస్తాను అనే. ఇది 3, ఇది 3, 6. ఒక మనోడు ఒక్కడే 10 ఎకరాలకి వేస్తాడు దగ్గర దగ్గర. ఆ పౌనూరు అన్నిటితోటి కలిపి మొత్తం పెట్టుబడి ఎంత అవుతుంది, రాబడి ఎంత అవుతుంది చెప్పు కాక. నిజంగా ఇప్పుడు నువ్వు యువ రైతు కాబట్టి నిన్ను అడగాలి, ఎందుకంటే నీకు ఎక్స్పీరియన్స్ ఉన్నది మాకంటే బాగా.
నాకు తెలియదు, సీనియర్ ఇక్కడ ఉన్నాడు అడుగురా, సీనియర్లో తెలుసున్నదిరా.
ఏ వాళ్ళు కాదే, ఇప్పుడు వాళ్ళు చెప్పింది ఏదైనా యూత్కు నచ్చది. నువ్వు యూతా కాదా? మావాడు యూతే, ఇంక మావాడు ఇంకా పెళ్ళి కాలే. యూత్ ఇప్పుడు చెప్తే ఎట్లుంటుంది అంటే కొంచెం ఎక్కేస్తుంది మైండ్లకు టక్కన. చెప్పు కాక, చెప్పు, ఎకరానికి పెట్టుబడి ఎంత అవుతుంది?
ఎకరానికి 25 నుండి 30 వేల లోపల వస్తుంది.
25 నుంచి 30 వేలు లోపల ఎకరానికి పెట్టుబడి అవుతుంది. మరి రాబడి అంటే ఏమేమి పనులు ఉంటాయి అంటే వ్యవసాయం చేయాలంటే చేపియనంటే ఇప్పుడు నాటేసుడు,
నాటుకు 6,000, tractor కు 6,000, 12,000.
నాటక,
విత్తనాలకు 2,000,
2,000, 14,
14,000
మందు బత్తాలు 3 సార్లు 3,
ఎరువులకు 3 సార్లు అది
24,000 2,000 అన్నావు, 26,000, 26,000 3,000, 26 3 ఎంత?
30,000 దాకా.
30, 29. మరి
మనం స్ప్రే మందులు ఒకవేళ వాతావరణాన్ని బట్టి స్ప్రే మందులు వాడాలి.
అవి ఎంత అవుతాయి? 29 29 4 33, 33,000కి అయితే ఇప్పటికి లెక్క వచ్చింది.
అయ్యో 4,000 దాకా ఖర్చు.
ఇంకా అంతేనా? రాబడి ఎంత ఉంటుంది మరి
రాబడి ఎకరానికి 5,000 10,000 వస్తుంది.
లాభమా? మరి కౌలు బట్టి ఎందుకు చేసి కౌలు వాళ్ళకి పోతాయి కదా ఇంత పైసలు.
అదే కౌలు 10,000 ఎకరానికి.
ఒక్కొక్క ఎకరం మీద 5,000 మిగిలిన నీకే చేస్తారా?
మరి ఎంత మిగులుతాయి? లక్షలు లక్షలు మిగిలినాక
అంతేనా? మరి అందరూ పోరగాళ్ళు వ్యవసాయంలోకి వద్దాం అనుకుంటారు ఇప్పుడు. అంటే ఇప్పుడు నేను పెట్టే వీడియోలు ఉంటే చూసినావు కదా, చూసి ఏమనుకుంటారు, ఏ గుద్దాలు వద్దాం పైసలు ఇలా మేము సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాం అడిగిపోయి మా లైఫ్ నచ్చలేదు.
అయ్యా గంత లాభం వచ్చంటే సాఫ్ట్వేర్లు బంద్ చేసి వ్యవసాయం చేస్తారు అందరు.
మా పెద్దనాయన లాస్ట్కు ఉన్నది. ఇగో పెద్దనాయన, ఓయల పెద్దనాయన అయ్యప్ప వానే మా వాళ్ళకు హాయ్ గిట్లా ఆయాను అయ్యవ్వ ఆయటాడు.
హలో
90 గుద్దినావా?
Lover boy.
90 వేసినావా? వేసిండట. ఆవిడ అత్తన్నగా అరి చెప్పలేక అరే అటాడ పోకురా, ఆటాడు అంతాడు పోగాగు. రప్ప రప్ప కొడతాడు బండిని పట్టుకొని, రప్ప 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 తప్పుతాడు, రప్ప రప్ప కిరణం. అయ్యో ఈయననే పెద్ద మనిషి.
పొడిదాల
తొక్కుడు అవుతుంది.
అదే
అక్కడ బురద మందం పోతాను చూసిన బురద, అందుకోసం నీళ్ళ మందం తొక్కాలి.
పోతుంది పోతుంది. ఎక్కి నడపరాదు మరి ఆయనతో, అది నడపడా. ఎక్కిందుండి గిట గిట్ట గిట గిట్ట గిట గిట్ట అది చెప్పినప్పుడు చేస్తారు మరి, నీకేందుకు చేయరు, అందరికీ చేస్తారుగా మరి.
అరే చెప్పినప్పుడు చేయాలిరా తెలియనప్పుడు.
నీకు ఏ టైం అయినా నేను కొట్టిపోతా, విన్నావా?
అరే ఏ టైం అయినా కాదు, చెప్పినా కానీ నువ్వు చెప్పిన కొట్టు.
నువ్వు ఇంటికి పో, నేను కొట్టి సప్పుడేకపోతా. ఇప్పుడు నేను ఎట్లా కొట్టినా కానీ ఆవిడ వాని గురించి
నువ్వు ఆగిన ఆగకుండా మంచిగా నువ్వు చెప్పిన కొట్టుకో.
నేను కొడతా.
చెప్పను కొట్టు, చెప్పను కొట్టారు, చెప్పను కొట్టు.
చెప్పిన ఈడ వెళ్ళి కొట్టి దెంగేరు ఇద్దరు.
నువ్వు ఎందుకుంటావు ఈడ? పవన్, మా పవన్ గారిని వదిలిపెట్టి మేము పోతాం. ఎవరో కిరణ్గా మన పవన్ గారిని వదిలిపెట్టి పోతామారా? వాడు ఏంది కిరణ్,
దాని మీద ఎక్కితే మంచిగా వస్తుంది మొగోడ. పో, డ్రమ్ము మీద ఎక్కిపో మెల్ల.
పో దాన్ని ఎక్కుపో ఎక్కుపో. ఈ అంత ఎక్కువ అంటాడు లవడా, మళ్ళీ టైం ఎక్కువ అయిందని మళ్ళీ అంటాడు. ఈ మామతో ఇదే పంచాయతీ ఎప్పటికి నాకు. చూసినావా, ఇది అంత ఎక్కిపిస్తాడు మొత్తం మళ్ళీ కనబడుతుందా? ఇది మొత్తం కొత్త దోయాలి మామ, అందుకే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. మళ్ళీ చక్కగా పో జారతలేదు. ఈయన నీళ్ళు కూడా చక్కగా పెట్టలే. నాకు ఎప్పటివరకు ఏంది ముఖాల వండి నీళ్ళు ఉన్నాయని కానీ మొడ్డాయిలో పాదాలు కూడా మునుగుతలేవు. అవరా కిరణ్, ముఖాల వండి నీళ్ళు ఉన్నాయని బంద్ చేసిన అన్నారా? ఏ ముఖాలం అంటే ఎయ్యిరా, ఇగో ముఖాలం అంటే ఏ నీ అవ్వ ముఖాలంతా మునుగుతుంది ఇలా. ఇట్లుంటుంది మావాడు పనివంతుడు, కానీ ఎందుకో గిట్ల చేస్తారు అప్పుడప్పుడు. చూడుగో ఈయనది ఇది కథ మా కాకది. ఏమన్నా అంటే మళ్ళీ మీ డ్రైవర్లు డ్రైవర్లు అంటే డ్రైవర్ల మీద చేస్తాడు. అరే అదిరా అవ్వ వేరే ఉండేదిరా,
నేను నమ్మలే మామయ్య.
వేరే ఉండేదిరా కిరణ్గా, సత్తంరా ఇద్దరం దిగబడ్డట్టు చేస్తాను అది ఘోరంగా. అయ్యి అక్క రింగుల బండి ఆగో, రింగుల బండిగో ఈ బండి ఇది. నీ అవ్వ ఆట ఆడతాను ఇలా. కిరణ్ బాయ్, కిరణ్ బాయ్ మెల్లగా రా కిరణ్ బాయ్. వీడు దిగబడడానికి రేపు పొద్దుగాల ఘోరంగా ఉన్నది పరిస్థితి. ఏ అక్క రేపు అసలే నాట్లున్నాయి. రోడ్డు పెట్టరు బండిని మా ఊడు కల్తీ పెట్టరు తెచ్చి కొట్టిపించిన అవుతుంది. ఇప్పుడు రింగ్ల బండి రావాలంటే నీళ్ళు ఉండాలి, ఇలా నీళ్ళు లేని రింగ్ల బండి కూడా రావద్దు. మా కిరణ్ బాయ్ గాడి కొడతాడు, మస్తు కొడుతుంది మా కల్తీ పెట్టరు, కానీ దిగబడుతుంది. ఏ ఏ ఏ ఏ మెల్లగరా, అగో చూసుకుంటా చూసుకుంటా చూసుకుంటే ఇది పోక దిగబడుతుంది, దిగబడుతుంది రా మెల్లంగా రా, రింగులు గుమ్మిలు దుడతాయి రా. అయ్యా పవను, ఏ అక్క కిరణ్ బాయ్ వెనక వెనక ఇటు అటు ఇలా దిగబడుతుంది రా బండి, పండ పెట్టినట్టే ఉన్నాడు పో. ఇక చూడు వెనక వెనక కొట్టు, వెనక వెనక కొట్టు, ఇంకెనక పోదా? ఆగురా రే కిరణ్, కిరణ్ ఆగా వెనకవా? అరే రింగుల బండిని తెప్పిద్దాం రా వెనకకు, నువ్వు వెనక కోని వెనక కోని. ఇగో అది టచ్ అటు పోతుంది.
నీ ఆపిన వేస్ట్ కథం కథం.
వెళ్తే వెళ్తుంది కానీ ఇటు పవన్ ఇటు వస్తాడు, ఇటు అచ్చుడితోనే వెళ్ళగొట్టు, సరేనా? దీని గుద్దనా దీనికి ఆ మొత్తం టైర్లకంతా అదే వట్ట వట్ట ఏడికెళ్ళి వెళ్తారు. అది నా అవ్వ పంది ఉన్నట్టున్నది ఇలా. ఎర్ర ఎర్ర సూర్యుడు ఈ రాత్రి దిగబడకే, అరే పొద్దుగాల రోటవేటర్లు ఘోరంగా ఉన్నాయి, చచ్చిపోతాం బిడ్డ. అవ్వ ఇలా కొట్టుకుంటాను ఇది. మెల్లంగా రా కిరణ్ బాయ్, వచ్చినందుకైతే గుద్దవాళ్ళ దిగబడుతుంది ఇది. వస్తాడు ఆ బండికి ఈ బండికి రెండు పెట్టుకొని మళ్ళీ ఇక్కోవాలి. ఈ రాత్రిపూట పంచాయతీ ఒక గిట్లే ఉంటుంది మా కాకతోటి అంతా. ఆ బాబా పవన్ ఫోన్ పక్క పెట్టు 2 నిమిషాలు. కిందికి వెళ్ళి పెట్టాలి, జమ్ము కిందికి వెళ్ళి అది బెండు కాదా అలా పెట్టితే
అలాగే పెడతాలే.
మధ్యలోకి వెళ్ళి పెడతా మళ్ళీ కూర్చోాల కథం. దమ్ము లేపుకో కథం. ఇగో రానీరా కిరణ్గా రానీరా. ఆయే ఉత్తానే వెళ్తుంది. కిరణాలు వెళ్ళిండు, ఎల్లదేంగు రైట్. కిరణాలు వెళ్ళదేంగు. ఆ బాబు రో ఓకే ఆగుర్రో ఆగురా కిరణ్గా ఆగురా ఆగురా ఆగురా. దా
జై తెలంగాణ. వెళ్ళింది నా బండి.
వెళ్ళింది ఇక బండి అయితే వెళ్ళింది ఇక పట్టుకొని ఇంటికి అయితే ఎంగేద్దాం ఇక బండ్లను. బండి అయితే రూపుతాడు తీసుకుంటాడు. ఒక్కసారి దిగబట్టదు కానీ మీలా సెడి చేసి గుంజేసిండు ఇక మావాడు. మహారాష్ట్ర వరకు బ్యాండ్ మినిమం ఉంటుంది అనమాట, అందుకే గుంజి పడ దిగిండు. ఓ అక్క
పోనీ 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 పోనీ. Thank you boss.
thank you boss. వెళ్ళింది బాస్. కాడా ఎల్లు బిడ్డ ఎల్లు, వెళ్ళినందుకు ధన్యవాదాలు, thank you boss. ఇప్పుడైతే ఏం చేద్దాం ఇక పవన్ కానీ బండి తీసుకొచ్చి ఎటు ఇటే వేయండి రైటా? ఎటు వేయండి రైట్ సైడ్ వేయండి. ఇటు పవనాలు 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 ఇట్లా వాడు వేయండు. వాడు ఒక్క నిమిషం కూడా అవుతాడు కారా.
వాడు దండు వాడు వద్దు బురదలు వద్దు.
అవ్వ ఎల్లుడే
తెచ్చిన బురద అంటే మరి
వీడు ఎట్లా వాడు వేయండి అసలు.
వీడు ఏంటావు వాడు మనకంటే దూకున్నట్టున్నాడు.
ఎక్కించిండా? రైట్. ఆడబ్బో ఏంది పవన్ గడాగో ఆడగో పోతలేర్రా. ఆడు నీకు దొరుకుతాడా నాకు దొరుకుతాడా ఆడు. ఎట్లా పోతాడు చూడు పవనాలు.
ఇక్కడ ఏంట్రా?
రెండు బండ్లు ఉన్నప్పుడే మాకు ఉన్నది ఆనే కానీ రెండు బండ్లు ఉన్నప్పుడే ఇబ్బంది ఉండదని రెండు బండ్లు ఉన్నప్పుడే వాటికి అలా దింపి ఇచ్చిన. ఇక రైట్ మా, మరి ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకండి మామ. ఇక సబ్స్క్రైబ్ చేసి ఇక బండి పెట్టుకొని ఇంటికి పోదాం. ఇక రైట్ ఇక పోతానా కాక.